వంద అట్ట కాదు, ఊరికే అట్ట వేస్తే చాలు.
అన్న చేతికి అన్న పట్టుకో.
మొదటి బహుమతి సాధించిన వారు BHK BULLS.
మొదటి బహుమతిని మంత్రులు అందజేస్తున్నారు. 10,000 రూపాయలను.
రాసులు పట్టుకో.
ఈనాటి కార్యక్రమం ఫలితంగా శ్రీ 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 అవధూత రామచంద్ర స్వామి 12వ వార్షికోత్సవంలో భాగంగా 4వ రోజు తిరునాళ్ళలో బండబండి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ బండబండి కార్యక్రమంలో ప్రథమ బహుమతిని మజ్ను అందజేస్తున్నారు.
బిహెచ్కే బుల్స్ పచ్చిగాల విజయలక్ష్మీ గారు, ఆకవీడు గ్రామం, ఆకవీడు లింగాల 3836.8 దూరం లాగి
ఆ యొక్క మొదటి బహుమతి 15,000 రూపాయలు. మజ్ను గారు
అయిపోయింది,
బాలకృష్ణ
చెప్పు.
ప్రథమ బహుమతి మరియు ద్వితీయ బహుమతి కూడా ఒకే కాడి వారు శ్రీ లింగరాయ స్వామి ఆశీస్సులతో బచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారి జత ఆకలి గ్రామవాసులు వారి యొక్క కాడి ప్రథమ బహుమతిగా 3836.8 అడుగులు అలాగే ప్రథమ బహుమతి సొంతం చేస్తున్నారు. అలాగే రెండో బహుమతి కూడా సేమ్ అదే కాడికి సంబంధించిన యజమానులు 3187.6 ఘన డేగ ఈ యొక్క కోడలతో రెండో బహుమతి కూడా వారు పొందడం జరిగింది. రెండో బహుమతిని కూడా ప్రదానం చేస్తూ వారిని అభినందించి సత్కరించారు. చాలా సంతోషం.
నిలబడు, అయిపోయింది అప్పుడే.
స్వామి ఆశీస్సులతో వెలుగండ్ల వెంకట చైతన్య గారు, వెలుగండ్ల వెంకట చైతన్య గారు, పచ్చిపల్లి గ్రామవాసులు, గోపాలపేట మండలం.
నాకేమిటో లేదా రాక విడే కాదు.
మరి వీరి యొక్క గాడి 3017.6 అడుగులు లాగి మూడో బహుమతిని పొందడం జరిగింది.
విజయలక్ష్మి
మూడో బహుమతిని ఆ తాత చేత మీద వారికి అందజేస్తున్నారు.
1, 2 వాళ్ళకి
వారిని వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు చల్లగా ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నాము. వారి యొక్క కోడలు 2987 అడుగులు లాగి 2987 అడుగులు లాగి నాలుగో బహుమతిని పొందడం జరిగింది.
నాలుగో బహుమతి.
నాలుగో బహుమతి పొందిన వారికి దృశ్యాలతో సత్కరించి వారికి అమౌంట్ కూడా దాతగారు అందజేస్తున్నారు. ఆ కోడల యజమానులకి భగవంతుడు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటూ ఆయన ఆశీస్సులు ఎల్లవేళ ఉంటాయని, వచ్చే సంవత్సరం ఇటువంటి కార్యక్రమం ఉన్నట్లయితే మరి మీరు తప్పకుండా మళ్ళా పార్టిసిపేట్ కావాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ అభినందిస్తున్నాము.
ఐదవ బహుమతిగా గుంటకడపల్లి గ్రామస్తులు రాచర్ల మండలం వారి యొక్క కాడి 2973 అడుగులు లాగి ఐదవ బహుమతి సొంతం చేసుకోవడం జరిగింది. ఐదవ బహుమతి పొందిన వారికి ఆర్థికంగా స్పాన్సర్స్ వారి యొక్క అమౌంట్ అందజేస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని భగవంతుడు చల్లగా చూడాలని మనసారా కోరుకుంటున్నాము. అలాగే ఆరవ బహుమతి
ఆడెవరు?
శ్రీ కారంరాజ స్వామి ఆశీస్సులతో
ఆరిటి కోట ఎవరు? నువ్వు రా.
పల్లెల రాజరంగారెడ్డి గారు, ఆరుకోట గ్రామస్తులు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా. వారి యొక్క కోడలు 2830 అడుగులు లాగి ఆరవ బహుమతిని పొందడం జరిగింది.
సరే మళ్ళీ.
వారిని దృశ్యాలతో సత్కరించి
కళ పుట్టింది నీకు.
అమౌంట్ యొక్క దాతలు అందజేస్తున్నారు.
నా ఊరని అయ్యా ఊర ముక్కు పుట్టిన.
మరొకసారి ఈ కార్యక్రమం.